హాయ్ ఫ్రెండ్స్, హైయర్ వరల్డ్స్కి చెందినటువంటి మన సోల్మేట్స్, ఉన్నత తలాలకు చెందిన మన ఆత్మ సహచరులు మనకు కొన్ని విషయాల్ని ఇక్కడ షేర్ చేస్తున్నారు. ఏడవ తలానికంటే ఆవలి వైపున ఉన్నటువంటి ఉన్నత తలాలకు చెందిన మన ఆత్మ సహచరులు మనకు ఎల్లప్పుడూ వారి యొక్క సహాయ సహకారాలను అందిస్తూనే ఉన్నారు. అయితే మనము మానవ దేహంలో ఉన్నాం కాబట్టి వారి యొక్క సేవలను మనం గుర్తించలేకపోతున్నాం. అందుకే వారు మనకేం చెప్తున్నారంటే, మీ ఉపచేతనాత్మక మనస్సును జాగృతపరచుకోండి, అంటే మన సబ్కాన్షియస్ మైండ్తో కనెక్ట్ అవ్వండి అని చెప్తున్నారు. దీనినే మనము Sukshma sareeram అంటున్నాం. నిద్రాణ స్థితిలో ఉన్నటువంటి మన సూక్ష్మ దేహాన్ని మనం జాగృతపరుచుకున్నప్పుడే ఉన్నత తలాల నుంచి వస్తున్నటువంటి ఆ కాస్మిక్ పవర్ని కానీ వారి యొక్క మెసేజెస్ని కానీ మనం రిసీవ్ చేసుకోగలం. వీరు మనకు the laws of the spirit world, ఆత్మతలాల యొక్క చట్టాల గురించి మనకు వివరిస్తున్నారు. వీరు మనకు ఏం చెప్తున్నారంటే, ఈ మహావిశ్వంలో వెలసిల్లుతున్న వివిధ ఆత్మలోకాలలో ఒకటి నుంచి ఏడవ తలం వరకు ఉండే రకరకాల ఆత్మలకు భూలోకం అన్నది ఒకానొక గొప్ప శిక్షణా సంస్థ లాంటిది. ఇక్కడ ఆత్మలకు ఒకటి, రెండు, మూడు తలాలకు చెందిన నిమ్న స్థాయి ఆత్మలు చెడు మార్గం నుంచి మంచి మార్గంలోకి, నాలుగు, ఐదు తలాలకు చెందిన మధ్యమ స్థాయి ఆత్మలు మంచి మార్గం నుంచి సత్య మార్గంలోకి రావడానికి శిక్షణ ఇవ్వబడుతుంది. సత్య మార్గంలోకి వచ్చిన ఆరు, ఏడు తలాలకు చెందిన సదాత్మలకు తమని తాము తెలుసుకున్న దైవాత్మలుగా మారి ఈ భూమిని గొప్ప ప్రేమాస్పద ప్రదేశంగా తీర్చిదిద్దేలా శిక్షణ ఇవ్వబడుతుంది. ఇలా సర్వశక్తివంతుడైన భగవంతుడి ఆదేశంతో ఒకటి నుంచి ఏడు తలాలకు చెందిన ఆత్మలు మూడు కారణాల వల్ల ఈ భూలోకంలో జన్మ తీసుకుంటాయి. అవి ఒకటి ఏంటంటే, గత జన్మలలో మిగిలి ఉన్న తమ కర్మలను పూర్తి చేసుకోవడానికి. రెండవది, తమ ప్రియతములను కాపాడి వారికి సహాయం చేయడానికి. ఇక మూడవది, తమ జన్మకు చెందిన ఆధ్యాత్మిక ధ్యేయాన్ని నెరవేర్చుకోవడానికి. ఈ క్రమంలో ఆత్మలు తమ కర్మలను శిక్షలాగా కాకుండా శిక్షణలా ధైర్యంగా మరి చిరునవ్వుతో అనుభవించినప్పుడే అవి తాము ఉన్న స్థాయి నుంచి ఇంకా ఉన్నత స్థాయికి చేరుకొని తమ జన్మ లక్ష్యాన్ని పూర్తి చేసుకోగలుగుతాయి.
ఇలా ఒకటి నుంచి ఏడు తలాల వరకు ఉండే ఆత్మల యొక్క ఈ పరిణామ క్రమంలో మీకు సహాయం చేయడానికి ఏడవ తలానికి పైన ఉండే ఉన్నత ఆత్మలు అయిన మేము భగవంతుని ఆదేశంతో ఈ భూమి మీదకు దిగి వచ్చాం. ఇక్కడ మీకు సంరక్షకులుగా మీతో పాటే జీవిస్తూ మీరు వీలైనంత ఉత్తమ మార్గంలో కర్మలను అనుభవించేలా చేస్తాం. ఇందుకుగాను మేము ఒక్కొక్కసారి నిమ్న తలాలలో పనిచేస్తూ ఉన్నప్పుడు అక్కడి చెడు ఆత్మలతో మరి విషాదాత్మలతో కలిసి జీవించవలసి ఉంటుంది. వాళ్ళు ఉన్నత తలాలలో ఉండే మాలాగా సామరస్యంగా ఉండరు కనుక వారి వల్ల మేము ఎన్నెన్నో బాధలను అనుభవించాల్సి వస్తుంది. అయినా సరే మేము మా ఉపచేతనాత్మక మనస్సును అంటే సబ్కాన్షియస్ మైండ్ను సదా జాగృత స్థితిలో ఉంచుకుంటూ మా ప్రేమతో మరి మా సహన శక్తితో వారి నుంచి వారిని మంచి మార్గంలోకి మళ్లించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. సర్వశక్తివంతుడైన భగవంతుడు ఈ భూలోకం నుంచి చెడును పారద్రోలి దానిని గొప్ప ప్రేమాస్పద ప్రదేశంగా తీర్చిదిద్దాలని మమ్మల్ని ఆదేశించాడు కనుక మేము ఈ పనిని చేస్తున్నాం. సాధారణంగా ఆత్మలోకాల్లోనే ఎక్కువ కాలం గడుపుతూ భూలోకంలో స్వల్పకాలమే ఉండే మేము సమయం గడవక ముందే వచ్చిన పనిని పూర్తి చెయ్యాలి. లేకుంటే అనారోగ్యం పాలైన దేహంలో ఇరుక్కొని పోయి నొప్పులతో మరి బాధలతో ఇక్కడ ఎక్కువ కాలం ఉండాల్సి వస్తుంది. కనుక మేము ధ్యానం ద్వారా మరి ఏకాగ్రత ప్రక్రియల ద్వారా మా ఉపచేతనాత్మక మనస్సును సదా జాగృత స్థితిలో ఉంచుకుంటూ మాకంటే క్రింద తలాలైన ఆరు ఏడు తలాలలో ఉండే మీ వంటి దైవిక ఆత్మల సహాయంతో మా పనిని త్వరగా పూర్తి చేసుకుంటాం. సాధారణంగా మీలో ఒకటి నుంచి ఏడు వరకు ఏ తలానికి చెందిన వారైనా సరే ఈ భూమి మీద చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మీలో మీ ఉపచేతనాత్మక మనస్సు సదా జాగృత స్థితిలో ఉంటూ మీకు మార్గదర్శిగా పనిచేస్తూ ఉంటుంది. కానీ ప్రతికూల శక్తుల ప్రభావం వల్ల మీరు చెడు వ్యక్తుల శిక్షణలోకి వెళ్ళి చెడుగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు అది గట్టిపడిపోయి నిశ్శబ్దంగా నిద్రాణ స్థితిలోకి వెళ్ళిపోతుంది. మీరు చేసే చెడు పనులను అంగీకరించడం దానికి ఇష్టం ఉండదు. కనుక ముందు అది నైతిక పరిమితిని దాటిన మిమ్మల్ని హెచ్చరిస్తుంది. అయినా సరే మీరు వినకపోతే సర్వశక్తివంతుడైన భగవంతుని అనుమతితో మీరు ఉన్నదానికంటే తక్కువ తలంలోకి మిమ్మల్ని పంపించి అక్కడ శిక్ష అనుభవించేలా చేస్తుంది. అయితే ఇందులో ఆరు ఏడు తలాలలో ఉండే దైవిక ఆత్మలు సాధారణంగా ఒకటి రెండు మూడు తలాలకు పడిపోరు. వారిలో అప్రమత్తంగా ఉండే వారి ఉపచేతనాత్మక మనస్సు వారిని కేవలం నాలుగు ఐదు ఆరు తలాలకు మాత్రమే చేర్చి అక్కడ శిక్ష పొందేలా చేస్తుంది. ఆ శిక్షలో భాగంగా మీరు ఆయా తలాల వారి ఉపచేతనాత్మక మనస్సులను జాగృతపరిచే కార్యక్రమాలను చేపట్టాల్సి వస్తుంది. వారు చెడు మార్గాలలో నడవకుండా మరి వారి ఉపచేతనాత్మక మనస్సు నిద్రాణ స్థితిలోకి పోకుండా ఉండే ధ్యాన సాధనలను మీరు వారితో చేయించాలి. నిజానికి ఇలా ఆత్మ చెడు మార్గంలో నడవడం చూసి విసుగు చెందే ఉపచేతనాత్మక మనస్సులను జాగృతం చేయడం అన్నది ఒక బృహత్తర కార్యం. అయినా మీరు ఆ పనిని తప్పనిసరిగా చెయ్యాలి. ఎందుకంటే నిద్రాణ స్థితిలో ఉన్న ఉపచేతనాత్మక మనస్సుతో ఈ భూలోకాన్ని మరి భౌతిక దేహాన్ని వదిలే ఆత్మలకు ఉన్నత స్థాయికి చేరడం అన్నది చాలా కష్టం. అందుకే మీరు భూలోకంలో ఉండే పాపాత్మలతో మరి విషాదాత్మలతో కలిసి ఉంటూ వారు సన్మార్గాన్ని అంటిపెట్టుకుని ఉండేలా శిక్షణ ఇవ్వండి. వారిని నిర్లక్ష్యం చెయ్యరాదు అన్నదే భగవంతుని కోరిక. కనుక సదాత్మలతో కూడి మీ సమయాన్ని వృధాపరుచుకోకుండా భూలోకంలో కష్టాలు పడుతున్న వారికి నిస్వార్థంగా సహాయం చేయండి. అలా మేము సహాయం చేసిన ఒకానొక అత్యంత దయనీయుడైన దయనీయమైన స్త్రీమూర్తి కథను మీకు చెప్పాలి అనుకుంటున్నాం. ఒకప్పుడు నాలుగు ఐదు తలాలకు చెందిన సదాత్మ అయిన ఆమె దురదృష్టవశాత్తు ఒకానొక దుష్టాత్మతో ప్రేమలో పడింది. వైద్య విద్యను అభ్యసిస్తూ గొప్ప డాక్టర్ కావలసిన ఆమె అతడి ప్రభావంతో చదువు మానేసి పిచ్చిగా అతడిని ప్రేమించసాగింది. అతడు తన ముందే ఇతర అమ్మాయిలతో ప్రేమ కలాపాలు సాగిస్తున్నా సరే గుర్తించలేని గ్రుడ్డిదానిలా అతడు చెప్పినట్లు వినేది. అతడి ఆజ్ఞలను పాటిస్తూ అతడికి బానిసలా మారిపోయింది. ఈ క్రమంలో అతడు ఆజ్ఞాపించినట్లు ధనవంతురాలైన తన స్నేహితురాలితో అతనికి పెళ్లి కూడా చేసింది. ఆ తర్వాత భార్య చనిపోయిన ఆ స్నేహితురాలి తండ్రిని తాను పెళ్లి చేసుకుంది. కొన్నాళ్ళు గడిచాక మళ్ళీ అతడు ఆజ్ఞాపించినట్లు వృద్ధుడైన తన భర్తను చంపేసింది. ఇలా తన స్నేహితురాలి ఆస్తిని కాజేయడానికి ఆ దుష్టాత్మ రచించిన ఆ దుష్ట పన్నాగం తనకు అర్థం అవుతోన్నా సరే ఆమె ఒక బానిసలా అతడు చెప్పినట్లే చేస్తూ వచ్చింది. వాటికి సంబంధించిన రుజువులు మరి సాక్ష్యాలు సేకరించుకున్న అతడు తన భార్యను కూడా చంపేసి ఆ నేరాన్ని సవతి తల్లి అయిన ఈమె మీదకు తోశాడు. పోలీసులు ఆమెను అరెస్టు చేసి విచారణకు తీసుకుని వెళ్తుండగా ఆమె వారిని త్రప్పించుకొని కోర్టు భవనం పైనుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. అలా దుష్టాత్మ సాంగత్యం వల్ల ఆమె ఆత్మ అంధకార బంధమైన ఆ సదాత్మ ఒకటవ ఆవరణంలో పడిపోయి పశ్చాత్తాపపడడం మొదలుపెట్టింది. అక్కడ ఆమెను కలిసిన మేము నెమ్మదిగా ఆమెను సేదదీర్చి ఆమె ఉపచేతనాత్మక మనస్సును జాగృతం చేయడం మొదలుపెట్టాం. ఒకటవ తలంలో ఉండే ఇతర దుష్టాత్మల బారిన మళ్ళీ పడకుండా తనని తాను ఎరుకలో ఉంచుకునే ధ్యాన సాధనలు ఆమెతో చేయించాం. అలా పశ్చాత్తాప భావంతో తనని తాను ప్రక్షాళన చేసుకున్న ఆమెను మెల్లిమెల్లిగా నాలుగో తలం వరకు చేర్చగలిగాం. అక్కడి నుంచి ఆమె అంతవరకు తాను పొందిన జ్ఞానంతో తన తర్వాతి జన్మను రచించుకుంటూ ఇంకా ఉన్నత తలంలో జన్మించగలిగింది. కనుక మేము మిమ్మల్ని కోరేది ఒక్కటే, దయచేసి మీరు తప్పు మార్గంలో నడవకండి, దుష్టాత్మల సాంగత్యం చేయకండి. ఆ ఎరుకను పెంచుకోవడం కోసం ధ్యానం మరి ఏకాగ్రత సాధనలతో మీ ఉపచేతనాత్మక మనస్సును జాగృతపరుచుకోండి. ఈ భూలోకంలో ఉన్న చెడును పారద్రోలి దైవ నిర్దేశిత మార్గంలో నడుస్తూ ఉన్నత లోకాలను చేరుకోండి. మీ అందరికీ మా అభినందనలు.
Thank you so much, my dear friends. Thanks for watching. Please like, share, subscribe our YouTube channel. Thank you.